Hello friends, welcome to our channel Maata Muchata. Telugu entertainment anchor దూసుకుపోతున్న రష్మి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నటిగా మొదలు పలు ప్రయత్నాలు చేసిన ఆమె ఆ తర్వాత ఈటీవీలో ప్రసారమయ్యే జబర్దస్త్ కార్యక్రమం ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకుంది. ఇప్పటికీ జబర్దస్త్ అంటే రష్మి, రష్మి అంటే జబర్దస్త్ అనేలా ఆమెకు మంచి గుర్తింపు ఉంది. ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమవుతున్న పలు షోస్కి కూడా యాంకరింగ్ చేస్తూ బాగా బిజీ బిజీగా ఉంటుంది. మధ్య మధ్యలో సినిమా అవకాశాలు వచ్చినా వాటిని కూడా ఎక్కడా కాదనకుండా చేసుకుంటూ వెళ్తుంది రష్మి. అయితే తాజాగా యాంకర్ రష్మి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. తన తాతయ్య అనారోగ్యంతో మరణించినట్లుగా సోషల్ మీడియాలో తెలిపింది రష్మి. ఇక ఆ పోస్ట్లో ఫైనల్గా మా తాతయ్య మా బామ్మను స్వర్గంలో కలుసుకున్నారు. మా తాతయ్య నిజమైన ఫెమినిస్ట్. ఆయనకు తుది వీడ్కోలు పలికాము. మా బామ్మ తాతయ్య మనసులు వీడలేనివి. ఆమె భౌతికంగా దూరం అయ్యాక ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవాడో ఇప్పటికీ గుర్తుంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతోనే ఉండాలని మనం అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంత ప్రేముందో ఇప్పుడు అర్థమవుతుంది అంటూ యాంకర్ రష్మి ఆ పోస్ట్లో బాగా ఎమోషనల్ అయ్యింది. తన బామ్మ తాతలకు తాతయ్య ఆయిల్ పెడుతున్న ఫోటోని ఆమె షేర్ చేస్తూ ఎమోషనల్ అయ్యింది. ఇక రష్మికి అభిమానులు స్ట్రాంగ్గా ఉండాలంటూ ఆమెకు కమెంట్స్ కూడా పెడుతున్నారు. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.